నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. జీవితంలో ఎప్పుడన్నా ఒక్క 10 నిమిషాలు తేలిగ్గా కూర్చుని మీరు చేసిన ప్రయాణం, జీవిత ప్రయాణం ఎంత దూరం వచ్చింది, ఇంకెంత దూరం వెళ్ళాలి, మీ సామర్థ్యాలు ఎంత మేరకు పెరిగాయి, ఆరు ఎంత మేరకు పెంచుకోవాలి అనే ఆలోచన ఎప్పుడైనా చేశారా? బహుశా చాలా తక్కువ మంది చేసుకుంటారు. నిన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నట్టు మన మీద మనకి నమ్మకం తక్కువ, మన మీద మనకే నమ్మకం తక్కువ అయినప్పుడు మన పక్క వాళ్ళకి మన మీద ఇంకా తక్కువ నమ్మకం ఉంటుంది. ఎందుకంటే మన మీద మన నమ్మకం ఉన్నప్పుడు మనం వ్యవహరించే శైలి కానీ, మన బాడీ పోస్చర్ కానీ, మన నడక కానీ, మన నడత కానీ, మన మాట తీరు కానీ అన్నీ మారుతాయి. అది లేనప్పుడు ఇది వేరుగా ఉంటుంది. ఇది చాలా స్పష్టంగా కనపడుతూనే ఉంటుంది. ఎటొచ్చి మనం దాని మీద దృష్టి సారించం, బుర్ర పెట్టం, అదొకటే తేడా. నేను ఒక ఇద్దరు మిత్రులు నాతో పాటు ఈ పాత్రికేయ వృత్తిలో ఉండి డిఫరెంట్ కేటగిరీస్లో ఎదిగిన ఇద్దరు మనుషుల గురించి చెప్పబోతున్నాను. అంటే వీళ్ళు ఎందుకు అంటే, ఒకటి నాకు తెలిసిన వాళ్ళ కనుక ఇంకాస్త ఎక్కువ చెప్పగలగడము, రెండు చాలామందికి they are living examples. అంటే లెక్క ఏమిటంటే నువ్వు చాలా పైకి ఎదిగిపోయి ఎక్కడో ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ అవ్వాలని లక్ష్యం పెట్టుకుంటే తప్పు కాదు. కానీ నేను అసలు వాళ్ళ గురించి మాట్లాడట్లా. నేను మాట్లాడుతుంది చాలా సాధారణంగా జీవితం మొదలెట్టి వాళ్ళ స్థాయిలో వాళ్ళు అంతకుముందు వాళ్ళు ఎప్పుడూ ఊహించిన స్థాయికి ఎదిగిన వాళ్ళ గురించి మాట్లాడుతాను. ఒక ఆయన నాతో పాటు నాకు 1985 ఆ టైంలో పరిచయం, కస్తూరి రాకా సుధాకర్. ఆయన తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు రకాల పత్రికలు చేశారు. మూడు భాషల మీద పట్టుంది. దీంతో పాటు నార్త్ ఈస్ట్లో రాష్ట్రీయ స్వయం సేవక్ ప్రచారంగా పనిచేశారు full time for I think 8 to 10 years. ఎగ్జాక్ట్గా నాకు టైం తెలియదు కానీ for 8 to 10 years. Then he came back. ఆ తర్వాత జర్నలిజం చేశారు, ఎంసీఏ చేశారు, he is a gold medalist. ఆయన చాలా పత్రికల్లో ఉద్యోగాలు చేసినప్పుడు ఓకే వాళ్ళు ఎంత ఇచ్చారు, ఎంత జీతం, దీని గురించి నేను మాట్లాడాను. ఎందుకంటే అది ఆ వృత్తిలో ఆయనకి ఆ రోజు వచ్చిన ఆదాయం అంతే, దాని గురించి. ఈ రోజున అంటే మనం 85 గురించి మాట్లాడుతున్నాం. Now we are almost in 2025.
ఆల్మోస్ట్ 40 years తర్వాత ఈరోజు Raka Sudhakar is famous for his YouTube videos. National, international topics మీద ఒక నేషనల్ పర్స్పెక్టివ్లో మాట్లాడగలగడం ఆయన ప్రత్యేకత. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఆయనంతట ఆయనగా నేను కూడా ఒక 10 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం ఆయన తన గురించి అలా ఆలోచించుకోవడం ఉండి ఉండకపోవచ్చు, maybe I don't know. But నా అసెస్మెంట్ ఏంటంటే, ఒక 10 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం ఆయన తాను ఇంతగా ఈ స్థాయికి ఎదుగుదని ఊహించకపోవచ్చు. ఆయనకి మంచి వొకాబులరీ ఉంది, బాగా మాట్లాడతాడు, అది ఆకట్టుకుంది. యూట్యూబ్లో నేషనల్ పర్స్పెక్టివ్లో మాట్లాడే ఇది తక్కువ ఉన్నారు. అండ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఆయన గురువు జర్నలిజంలో, ఆయన ఈయన ప్రేరేపించారు, బాబు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టు, ఇది అవుతుంది. అండ్ ఓకే, ఒకసారి నాగేశ్వరరావు గారు ఏదో మీటింగ్లో చెప్పారు, సుధాకర్ చేతి ఇది పెట్టేసడానికి నేను చాలా ఆయన వెంబడి పడాల్సి వచ్చింది. రైట్. అంటే ఒక మనిషిలో దాగి ఉన్న ఇన్హెరిట్ అంటే ఒక క్యాపబిలిటీని మనకి మనం గుర్తించకపోతే, గుర్తించే పక్క వాళ్ళు ఎవరైనా కూడా లేకపోతే బహుశా జీవితం వెళ్ళిపోతుంది అలాగా. మేబీ 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, yes, then everything is over. ఏం చేసాము అంటే పుట్టాము, పెరిగాము, పెళ్లి చేసుకున్నాము, పిల్లలు కన్నాము, అయిపోయింది, ఇట్లా అయిపోతుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మనలో దాగి ఉన్న శక్తిని మనం గుర్తించకపోతే, మనం ఏం చేయగలమో మనం తెలుసుకోకపోతే, ఎప్పటికప్పుడు మనల్ని మనం అసెస్ చేసుకోకపోతే బహుశా ముందుకెళ్ళడం సాధ్యం కాదు. Yes, the life will go. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, పిల్లాడు స్కూల్కి వెళ్తాడు, చదివినా చదవకపోయినా 20 ఏళ్ళు 25 ఏళ్ళు వచ్చేసరికి డిగ్రీతో డిగ్రీ లేకుండా బయటకు వచ్చేస్తే అయిపోయింది. అక్కడ what next అంటే again you have to think. అలా కాకుండా if you are able to identify your capabilities అనుకో, you can focus on issues. అంటే ఇదే సుధాకరు ఆయనకున్న నాలెడ్జ్ని కానీ ఆయనకున్న దీన్ని కానీ మరింతగా మొదట పాత్ర పెట్టుకోగలిగితే ఇంకా ముందే హైలైట్ అయ్యి ఉండేవారేమో తెలియదు నాకు. అండ్ మొన్న లోక్సభ ఎన్నికల్లో ఆయన అంటే ఇదేమిటంటే మనిషిని తనని తాను దాన్ని ఏమంటారు, సానబెట్టుకోవడం, ఎదిగే ప్రయత్నం చేయడం. ఈ ప్రయత్నంలో గత లోక్సభ ఎన్నికల్లో ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, హోంమంత్రి అమిత్ షాకి డయాస్ మీద హిందీని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్పారు. And prime minister has appreciated on the dais itself. That's what he achieved. This achievement has a 25 to 30 years of industry.
ఇంకొక మిత్రుడు చెప్తాను, సిహెచ్వి రమణరావు అని నాకు చాలా మిత్రుడు. నేను ఆయన ప్రభలో కలిసి పనిచేశాను. ఆయన అంతకుముందు ఒక దాంట్లో పనిచేస్తున్నప్పుడు ఆయన అన్నది ఏమిటంటే, he is getting a good salary then, ఇంతకు మించి జీతాలు మనకి రాకపోవచ్చురా, ఇప్పటికే పెద్ద జీతం ఇస్తున్నారు. కానీ ఆయన దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత he got very better salary. Then వీటికి సినిమాలకి సబ్ టైటిల్స్ తెలుగులో రాయేస్తే దాంట్లో అంటే ఆ ప్రక్రియలో తొలి అడుగు వేసిన వాళ్ళు ఆయన ఒకడు. చాలామంది ఉండొచ్చు, నాకు తెలిసిన వాళ్ళు తొలి అడుగు వేసిన వాళ్ళు ఆయన ఒకడు. And he earned better revenue than what he did during employment. Now he is working in the newspaper in a very senior position. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక సుధాకర్ గారికి చెప్పినట్టు కానీ ఇప్పుడు రమణ గారికి చెప్పినట్టు కానీ, అంటే అంటే ఈరోజు సుధాకర్ గారి దగ్గర ఉన్న టాలెంట్ ఇంతకుముందు లేదంటే ఉంది, దాన్ని సానబట్టి ఆయనని ఆయన మెరుగుపరుచుకోవడం. జీవితంలో ఎవరికి వాళ్ళు తమని తాము మెరుగుపరుచుకోవడానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తే ఎదగడం పెద్ద అసాధ్యం కాదు. జీవితంలో ఎక్కడికైనా ఎదగచ్చు. You can grow to the top. Never you imagine in life, in dreams. కనీసం కలలో కూడా ఊహించినంతగా ఎదగడానికి అవకాశం. దానికి కావాల్సింది ఏమిటంటే మీ శక్తి సామర్థ్యాలను మీరు గుర్తించడము, వాటికి సానబెట్టడము, మెరుగు చేసుకోవడము. And it's an effort like breathing. మీరు ఊపిరి ఎలా పీలుస్తున్నారో అలాగా ఎప్పటికప్పుడు మిమ్మల్ని సానబెట్టుకోవాలి. It's every minute job. ప్రతిరోజు మీరు ఆ పని చేయగలిగితే there is nothing can stop you in the world, nothing can stop you in the world.